KCR కు బిగ్ షాక్. పార్టీ మారనున్న 18 మంది ఎమ్మెల్యేలు. తెలంగాణలోని అధికార టీఆర్ఎస్ పార్టీలో ముసలం మొదలైందా? అన్ని పార్టీల నుంచి ఆ పార్టీల్లోకి ఎమ్మెల్యేలు వలస వచ్చినట్లే ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి కూడా వలసలు మొదలు కాబోతున్నాయా? పార్టీ అధినేత మీద తీవ్ర అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలు ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారా? ఆ ప్రత్యామ్నాయం తెలంగాణ రాజకీయ జేఏసీ అని వారంతా ఓ నిర్ణయానికొచ్చారా? వీటన్నిటికీ జేఏసీ నేతలు చెప్తున్న ఒకే ఒక్క సమాధానం అవును. టీజేఏసీ ఎప్పుడు పార్టీ పెడుతుందా, అప్పుడు ఆ మరు నిమిషం అందులోకి జంప్ అయిపోదామని దాదాపు 18 మంది టీఆర్ఎస్ యువ ఎమ్మెల్యేలు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారట. ఇప్పుడు ఆ శుభముహూర్తం కూడా వచ్చేసిందట. అన్నీ అనుకూలిస్తే వచ్చే నెలలో అంటే డిసెంబర్లో కోదండరాం నేతృత్వంలో టీజేఏసీ ఖాయమేనట. దీనిపై ఇప్పటికే ఓ నిర్ణయం కూడా తీసేసుకున్నారట. పార్టీ పేరుపై కూడా ఒక అవగాహనకు వచ్చేశారట. జేఏసీపై పార్టీ పెట్టాలంటూ వివిధ వర్గాల నుంచి ఎంత ఒత్తిడి ఉందో అంతకంటే ఎక్కువగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుందట. ఇప్పటికే జేఏసీ చైర్మన్ కోదండరాంతో 18 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారట. జేఏసీ పార్టీ స్థాపించగానే వారంతా టీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి జేఏసీ పార్టీలో చేరిపోతామంటూ వర్తమానాలు పంపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇలా అన్ని వర్గాల నుంచి వస్తున్న ఒత్తిడితో ఈ నెలలో జరపనున్న కొలువుల కోట్లాట సభ తర్వాత తెలంగాణ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం జరపనున్నారు. ఈ భేటీ డిసెంబర్లోనే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ సమావేశంలోనే పార్టీ ఏర్పాటుపై అధికారిక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే పార్టీకి ఏదో ఒక కొత్త పేరు పెట్టే కంటే జేఏసీ అనే పార్టీనే పార్టీకి కూడా పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. జేఏసీ పేరుపై ఇప్పటికే ఏకాభిప్రాయంతో సూత్రప్రాయ నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. కొత్త పార్టీకి కొత్త పేరు పెట్టినా జనాల్లోకి తీసుకుపోవటానికి చాలా సమయమే పడుతుంది కాబట్టి జేఏసీ పేరునే దాదాపుగా ఖరారు చేసే ఛాన్స్ ఉందంటున్నారు. నల్గొండ జిల్లాలో డిసెంబర్ 9, 10 తేదీల్లో అమరుల స్ఫూర్తియాత్ర జరుగుతుంది. ఆ సభ తర్వాతే పార్టీ ఏర్పాటు విషయమై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇక జనవరిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో జేఏసీ నేతలు ఉన్నట్లు సమాచారం. అదే సభలో పార్టీని అధికారికంగా ప్రారంభించే అవకాశాలున్నట్లు జేఏసీ ప్రతినిధులంటున్నారు. తెలంగాణలో అన్ని పార్టీల ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో చేరుతుంటే అధికార పార్టీని వీడి ఎమ్మెల్యేలు బయటకు రావటం ఏమిటన్న ప్రశ్నకు జేఏసీ నేతలు స్పష్టంగానే బదులిస్తున్నారు. అధికార టీఆర్ఎస్లో రాజకీయంగా నెలకొన్న ఉక్కపోతను వారు భరించలేకపోతున్నారట. అందుకే టీఆర్ఎస్లో గౌరవం లేదన్న భావనకు వారు వచ్చేసినట్లు చెప్తున్నారు.
ఈరోజు ఎవరి కోసమైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కావాలనుకున్నామో, తెలంగాణ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు మరి మేలు జరిగినప్పుడు మాత్రమే ఈ తెలంగాణ బంగారు తెలంగాణ వద్దన్న ఆలోచనతోటి ఈరోజు ముందుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. 100 రోజుల పాలనలో కేంద్ర ప్రభుత్వ మెప్పు పొంది మరి సమగ్ర సర్వే అంటే అంశాలను ఆరా తీస్తుందంటే పెద్దలు కేసీఆర్ గారు ప్రణాళికబద్ధంగా పోయే కార్యక్రమాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకొని.
మా వినయ్ భాస్కర్ ఉప ముఖ్యమంత్రి గారు 100 రోజులు నేను అద్భుతం ఏం అని కూడా చేయలేను.
అసలు పని మొదలు కాలే. నిజం చెప్పాలంటే కొన్ని ఫార్ములేషన్ చేసినాం. అసలు సంగతి ఇప్పుడు వెళ్తుంది మహిళ పోలంతా. డంబాచారం చెప్పడం, అబద్ధం చెప్పడం, గోల్మాలు దింపడం నాకు రాదు. మంత్రులకు కూడా దాన్ని దయచేసి వద్దాయని చెప్పిన నేను. చెప్తే మీరే దెబ్బతింటారని కూడా చెప్పిన. ఈ రాజయ్య గారు వినకుండా ఇది వచ్చినప్పుడల్లా హెల్త్ యూనివర్సిటీ పెడతాడు ఇప్పుడు ఆలోచన చేసి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, చేయగలిగిందే చెప్పాలి.
కనీసం ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకడం కష్టంగా ఉందని, తమను పార్టీలో పట్టించుకునే నాథుడే కరువైండని సదరు ఎమ్మెల్యేలు వాపోతున్నారట. అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉండి కూడా ఏమీ చేయలేని నిస్సహాయతలో ఉన్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఈ పరిస్థితిలో కోదండరాం పార్టీ ప్రకటించగానే మూకుమ్మడిగా టీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి జేఏసీ పార్టీలో చేరే అవకాశాలున్నాయని జేఏసీ నేతలు చెప్తున్నారు. అయితే రాజకీయ పార్టీ పెట్టాలి అన్న ఆలోచన జేఏసీ నేతలకు బలంగానే ఉండొచ్చు, కానీ KCR వంటి నేతల ముందు కుప్పిగంతులు పనికిరావన్న విషయం ఇప్పటికే పలుమార్లు జేఏసీ నేతలకు అనుభవపూర్వకంగానే అర్థమైంది. అయినా సరే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటూ జేఏసీ నేతలు ఇస్తున్న లీకులను ఎలా అర్థం చేసుకోవాలో మరి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.